రివ్యూ మీద కమలాపురం రావడం జరిగింది కమలాపురం నియోజకవర్గంలో దాదాపుగా ఎలక్షన్స్ పీస్ఫుల్గా స్మూత్గా జరిగినాయి పోలీస్ విభాగం అంతా కూడా చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఏది కూడా అవాంఛనీయ సంఘటన జరుపుకోకుండా చూడగలిగింది ఇంకా ఇప్పుడు కౌంటింగ్ రోజు ఇంకా కొద్దిగా డిస్టర్బెన్స్ జరిగే ఒక ఇంటెలిజెన్స్ ఇన్పుట్ ఉండే సందర్భంగా మనం దాని మీద కూడా प्रत्यक प्लांट बंदोबस्त तो प्लाम सो बेसिकली स्ट्रांग अंपल मेसेजन दौंटिंग तरह ये जिंदो जिप्त नो पोली पार्टी नो पोली पर्मीशन वो एवर फीसिंग ప్రొసెషన్ ఎవ్రీవేర్ ఇంక్లూడింగ్ పార్టీ ఆఫీసెస్ ఇంక్లూడింగ్ మెయిన్ గ్యాదరింగ్ ప్లేసెస్ అలా అదే క్రమంలో కొంతమంది మీద ఖచ్చితంగా మనం ఇప్పటి నుంచి ఐడెంటిఫై చేసి కొంతమంది మీద హౌస్ డిటెన్షన్స్ కొంతమంది మీద ఎక్స్టర్మెంట్స్ కూడా అవుతాయి సో అందరూ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ ఏదైతే ఇప్పుడు చట్టపరమైన పబ్లిక్ ఇంట్రెస్ట్లో ఏదైతే చర్యలు ఇప్పుడు మనం తీసుకుపోతున్నామో ఆ విషయంలో అందరూ కూడా మాకు వారి సహకారం అందించాలి అని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అదేవిధంగా ఎక్కడ కూడా ఈ అల్లర్కి కానీ డిస్టర్బెన్స్కి కానీ పబ్లిక్ పీస్ని డిస్టర్బ్ చేసే విధంగా యాక్టివిటీస్కి పాల్పడితే మనం దానిని ఆ అవసరంని తగ్గట్టుగా బలం యూజ్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాము థ్యాంక్ యూ